Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. Department of Pension and Pension Welfare శాఖ 14/10/2025న ఒక క్లారిఫికేషన్ ఇస్తూ కేంద్ర ప్రభుత్వంలోని వివిధ శాఖలకి మరియు కొంతమంది డిపార్ట్మెంట్స్కి లెటర్ రాస్తూ, డిసిఆర్జీని కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి డెత్ కమ్ రిటైర్మెంట్ గ్రాట్యుటీ ఏదైతే ఉందో, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి డిఏ 50% చేరిన తర్వాత గతంలో డియర్నెస్ పేగా పెట్టేవాళ్ళు, దాని మీద అన్ని ప్రయోజనాలు కల్పించేవాళ్ళు. ఈ 50% మెర్జర్ గురించి 78.2 హయాంలో పెద్ద గొడవ రావటంతో సెవెంత్ పే కమిషన్ ఏమని రికమెండ్ చేసింది అంటే, మీరు దాన్ని డియర్నెస్ పేగా క్రియేట్ చేయాల్సిన అవసరం లేదు, దాని మీద పెన్షనరీ బెనిఫిట్స్ 25% పెంచండి అని చెప్తూ ఒక రికమెండేషన్ చేసింది. దాన్ని కేంద్ర ప్రభుత్వం ఆమోదించింది. ఈ ఫ్రేమ్వర్క్లో భాగంగా కేంద్ర ఉద్యోగులకి డిఏ 50% చేరిన తరువాత డిసిఆర్జీ గతంలో ఉన్న 20 లక్షల నుంచి మ్యాక్సిమం లిమిట్ 25 లక్షలకి పెంచుతూ 30/5/2024న Department of Pension and Pension Welfare శాఖ ఒక లెటర్ ఇచ్చింది. ఈ లెటర్ని డిపార్ట్మెంట్ ఆఫ్ టెలికమ్యూనికేషన్స్ 12/11/2024న ఎండార్స్ చేసింది. ఎండార్స్ చేయటం ద్వారా బిఎస్ఎన్ఎల్ కూడా దాన్ని ఎండార్స్ చేసి 25 లక్షల మ్యాక్సిమం లిమిట్ని పెంచుతూ ఆ మేరకు డబ్బులు కూడా చెల్లించింది. అయితే ఈ 14/10/2025 లెటర్లో Department of Pension and Pension Welfare ఏమని క్లారిఫికేషన్ ఇచ్చిందంటే, Department of Pension and Pension వెల్ఫేర్ని అనేక మంది సొసైటీసు, బ్యాంక్స్, పోర్టు ట్రస్ట్ నౌకాయానం వాళ్ళు, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వాళ్ళు, అనేక ప్రభుత్వ రంగ సంస్థలు, అటానమస్ బాడీసు, యూనివర్సిటీలు, రాష్ట్ర ప్రభుత్వాలు మాకు క్లారిఫికేషన్లు అడుగుతున్నాయి. ఈ 25 లక్షల పెంపుదల మాకు వర్తిస్తుందా లేదా, మాకు వర్తిస్తుందా లేదా అని. Department of Pension and Pension Welfare శాఖ ఎప్పుడూ తను ఇచ్చే ఆర్డర్స్ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి, పెన్షనర్లకి మాత్రమే రిలీజ్ చేస్తుంది. ముఖ్యంగా పెన్షన్ డిపార్ట్మెంట్ కాబట్టి పెన్షన్ వెల్ఫేర్ వాళ్ళకి సంబంధించిన ఉత్తర్వులే ఉంటాయి మా దగ్గర.
మీరు ఈ ఉత్తర్వుని మీ మీ శాఖలలో అమలు చేసుకోవాలనంటే మీ డిపార్ట్మెంట్ హెడ్ని అడగండి, లేదా మీరు ఏ మంత్రిత్వ శాఖ పరిధిలోకి వస్తారో ఆ అడ్మినిస్ట్రేటివ్ మినిస్ట్రీని అడగండి, మమ్మల్ని అడగొద్దు. ఎందుకనంటే ఎండార్స్ చెయ్యాలా లేదా అనేది ఆయా మంత్రిత్వ శాఖలు, ఆ మంత్రిత్వ శాఖలలో ఉన్న పరిధిలో ఉన్న పిఎస్యూలకి, అటానమస్ బాడీస్కి, ఇటువంటి అటానమస్ బాడీస్కి, ఇటువంటి వాళ్ళకి ఎవరికన్నా అమలు అవుతుందా లేదా అనేది ఆయా అడ్మినిస్ట్రేటివ్ మినిస్ట్రీస్ నిర్ణయించాలి, సంబంధిత మంత్రిత్వ శాఖ నిర్ణయించాలి, మేం కాదు. మేము కేవలం కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లకి వాళ్ళకి మాత్రమే మేము ఇచ్చే ఉత్తర్వులు వర్తిస్తాయి అని ఒక క్లారిఫికేషన్ 14/10/2025న ఇచ్చింది. ఈ లెటర్ చూడంగానే ఇటువంటి లెటర్లు ఎప్పుడన్నా గతంలో ఇచ్చిందా, ఏంటి దీని నేపథ్యం అని నేను Department of Pension and Pension Welfare, DOT వాళ్ళ వెబ్సైట్లో వెతికితే నాకు ఒక అఫిడవిట్ నా దగ్గర ఉన్నది. తర్వాత నాకు ఐడియా వచ్చింది. ఏంటి అఫిడవిట్, డిఓటి ఏం ఫైల్ చేసింది అని అంటే, డిఓటి రిట్ పిటిషన్ నెంబర్ 4946/2024లో ఢిల్లీ హైకోర్టులో పెన్షన్ రివిజన్ కేసు ఉంది, బిఎస్ఎన్ఎల్ పెన్షనర్లకు సంబంధించిన కేసు. ఈ కేసులో ఒక అడిషనల్ అఫిడవిట్ ఫైల్ చేసింది. ఆ పిటిషన్ రేపు 19/11న రాబోతుంది. 78.2 కేసులో కూడా 21/11న ఇంకొక కేసు ఉంది. ఈ అఫిడవిట్లో డిఓటి ఏమని ఫైల్ చేసిందంటే, ఇంట్రెస్టింగ్ పాయింట్లు ఒక ఐదారు ఉంటాయి, అవి చెప్తాను చూడండి. వీళ్ళు అంటే బిఎస్ఎన్ఎల్ అబ్జార్బ్డ్ పెన్షనర్లు బిఎస్ఎన్ఎల్లో చేరినప్పుడు తాము సెంట్రల్ గవర్నమెంట్ హోదాని పోగొట్టుకుంటున్నాము, మాకు అక్కర్లేదు సెంట్రల్ గవర్నమెంట్ అని రాసిచ్చారు. ఆ తేదీ నుంచి అంటే 1/10/2000 నుంచి వీళ్ళు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు కారు. పైగా వీళ్ళు సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగస్తులకి పెన్షనర్లకి సిడిఏ పే స్కేల్స్ ఇస్తుంటే దానికంటే ఎక్కువగా ఉన్న ఐడిఏ పే స్కేల్స్ దొబ్బుతున్నారు. దొబ్బుతున్నారని రాయకపోయి ఉండొచ్చు, కానీ అర్థం అదే, ఎక్కువ తీసుకుంటున్నారు అనే అర్థంలో. అప్పుడు ఆ పదం తప్పైతే విత్డ్రా చేసుకుందాం. పైగా 7వ వేతన సంఘం కొన్ని సిఫార్సులు చేసింది. అందులో 4/8/2016న ఒక ఉత్తర్వు ఇస్తూ 10 మంత్స్ చివరి 10 నెలల ఉద్యోగి వేతనం యావరేజ్ కానీ లేదా చివరి నెల బేసిక్ కానీ ఏది ఎక్కువ ఉంటే అది ఉద్యోగికి ఇవ్వాలని రికమెండేషన్ చేసింది.
దాని మీద ఉత్తర్వులు 4/8/2016న అమలు చేశారు. దీని మీద క్లారిఫికేషన్ కూడా 12/5/2017న Department of Pension and Pension Welfare ఇచ్చింది. ఈ ఉత్తర్వులు ఏవైతే చివరి 10 నెలల యావరేజీ లేదా చివరి నెల బేసిక్ ఏది ఎక్కువైతే దాని మీద పెన్షనరీ బెనిఫిట్స్ ఇవ్వాలి అన్న ఉత్తర్వు 4/8/2016, 1/1/2016 నుంచి అమలు చేశాం. ముందు 2016 కంటే ముందు రిటైర్ అయిన వాళ్ళకు కూడా అమలు చేయాలని బిఎస్ఎన్ఎల్ పెన్షన్ అసోసియేషన్స్ ఎర్నాకుళం కోర్టులో కేసు వేసినాయి. ఆ కేసుని క్యాట్ కొట్టేసింది. క్యాట్ కొట్టేసిన తర్వాత క్యాట్ ఎర్నాకుళం కొట్టేసింది. మీ హైకోర్టులో కేసు వేశారు. హైకోర్టులో కొన్ని వెసులుబాట్లు కల్పించింది వీళ్ళకి ఆ ఆర్డర్ అమలు చేయటంలో. దాని మీద మొత్తం ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అమలు చేయాలని కోరుతూ వీళ్ళు సుప్రీంకోర్టులో కేసు వేశారు. స్పెషల్ లీవ్ పిటిషన్ డిఓటీ కూడా వేసింది, 39478/2025. ఈలోగా మేము Department of Pension and Pension Welfare వాళ్ళని ఈ ఉత్తర్వులు ఏవైతే మీరు 10 మంత్స్ యావరేజ్ ఇచ్చారో ఇవి బిఎస్ఎన్ఎల్ పెన్షనర్లకు వర్తిస్తాయా అని మేము అడిగాము. వాళ్ళు Department of Pension Pension Welfare వాళ్ళు 17/7/2018లో, 27 మార్చి 2025లో క్లారిఫికేషన్ ఇచ్చారు. ఏమని ఇచ్చారు అని అంటే, మేము ఏదన్నా ఆర్డర్ ఇస్తే ఆ ఆర్డరు సెంట్రల్ గవర్నమెంట్ పెన్షనర్లకు వర్తిస్తుంది, మీరు ఆర్డర్ ఇచ్చుకోవాలనంటే ఆయా మంత్రిత్వ శాఖలు ఇచ్చుకోండి అని ఇప్పుడు ఏదైతే క్లారిఫికేషన్ 14/10/2025న ఇచ్చిందో అప్పుడు కూడా అదే ఆర్డర్స్ ఇచ్చింది. సుప్రీంకోర్టు దీని మీద మీరు పిటిషన్ వేసినప్పటికీ వీళ్ళు 27/3/2025న తీసుకున్న క్లారిఫికేషన్ తర్వాత వచ్చింది కదా, మీరు పిటిషన్ ఫైల్ చేసిన తర్వాత క్లారిఫికేషన్ వచ్చింది కదా, కాబట్టి ఈ డెవలప్మెంట్లు ఏవైతే ఉన్నాయో ఈ మీద నేనెట్లా చర్చ చేయాలి? బేసిక్ చర్చ అంతా ఎక్కడ జరిగింది? ఆ కేసు వాళ్ళు ఈ ఆర్డర్లని బేస్ చేసుకుని విచారిస్తే హైకోర్టులో మీరు కేసు వేసుకుని అక్కడ మళ్ళీ ఈ పిటిషన్ వచ్చింది, ఈ క్లారిఫికేషన్ వచ్చింది అని విచారించుకుంటే అక్కడ తేలుతుంది కదా అని సుప్రీంకోర్టు అన్న తరువాత పెన్షన్ అసోసియేషన్ ఆ పిటిషన్ని విత్డ్రా చేసుకుని రివ్యూ పిటిషన్ హైకోర్టులో వేసింది. డిఓటి ఇప్పుడు ఏమంటది? చూసారా సుప్రీంకోర్టులో కేసు విత్డ్రా చేసుకున్నారు వీళ్ళు సెంట్రల్ గవర్నమెంట్ పెన్షనర్లు అని కాదే కాదు, వీళ్ళకి అమలే కాదు అని చెప్పిన తర్వాత అని చెప్పి పెన్షన్ రివిజన్ కేసులో కోర్టులో పిటిషన్ వేసింది. నాకు అర్థం ఎందుకు కాలేదని అంటే, ఏం అర్థం కాలేదు అని అంటే, DOP&PW ఇచ్చే ఆర్డర్లు బిఎస్ఎన్ఎల్ పెన్షనర్లకు వర్తిస్తాయా, వర్తించవా? బేసిక్ క్వశ్చన్ కదా. ఒక లైన్ మెన్నో ఒక రెగ్యులర్ మజ్దూరును చదువు రాని వాడిని అనుకోండి నేను. డిఓటి ఇచ్చే, DOP&PW వాళ్ళు ఇచ్చే ఉత్తర్వులు బిఎస్ఎన్ఎల్ పెన్షనర్లకు వర్తించవు, వీళ్ళు సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు కాదు అని డిఓటి పిటిషన్ వేసింది. అద్భుతం. మరి 25 లక్షల ఆర్డర్ ఎందుకు ఎండార్స్ చేశారు మీరు? మేము సెంట్రల్ గవర్నమెంట్ పెన్షనర్లే కాదు కదా. 10 లక్షల నుంచి 20 లక్షలకి Department of Pension and Pension Welfare ఇచ్చిన ఆర్డర్ ఎందుకు ఎండార్స్ చేశారు? కమ్యూటేషన్ ఆఫ్ పెన్షన్లో 9 పాయింట్ సంథింగ్ ఉన్నదాన్ని 8 పాయింట్ సంథింగ్కి తగ్గిస్తే ఆర్డర్ ఎందుకు సవరించారు? మేము సెంట్రల్ గవర్నమెంట్ పెన్షనర్లే కాదు కదా. ఇట్లా కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లకు ఇచ్చిన ఉత్తర్వులు ఎన్ని మీరు ఎండార్స్ చేశారు? ఎండార్స్ చేయాల్సింది ఎవడు? ఈ 10 నెలల యావరేజీ లేకపోతే చివరి నెల బేసిక్ అనే దాన్ని మీరు ఎండార్స్ చేశారా లేదా? ఎండార్స్ చేసి బిఎస్ఎన్ఎల్ పెన్షనర్లకి ఇప్పుడు ఆ ఉత్తర్వులు అమలు చేస్తున్నారా లేదా? ప్రీవియస్ డేట్తో ఏం అమలు చేయండి అని ఒకడెవడో పిటిషన్ ఇస్తే, ఒక పెన్షన్ అసోసియేషన్ పిటిషన్ ఇస్తే, దాంట్లో మేము కాదయా ఇచ్చేది, మేము ఇచ్చే ఆర్డర్ అంతా కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లకు ఇస్తాం, మీరు అమలు చేసుకోవాలనుకుంటే దాన్ని ఎండార్స్ చేసుకోండి అని P&PW చెప్తే రాంగ్ ఇంటర్ప్రేట్ చేసేసి అదిగో వాళ్ళు కాదన్నారు అన్నానంటే డిపార్ట్మెంట్ ఆఫ్ P&PW వర్తించదు, మేము ఇచ్చే ఆర్డర్లు సెంట్రల్ గవర్నమెంట్కి అన్నారంటే, మరి ఇది 12/11/2024న డిఓటి ఎందుకు ఎండార్స్ చేసింది? ఏదైతే ఈ 10 మంత్స్ యావరేజ్ అన్న ఆర్డర్ కూడా మీరు ఎండార్స్ చేశారు కదా. ఎండార్స్మెంట్ చేసిన తరువాత మాత్రమే ఆ ఉత్తర్వులు డిఓటి కింద అడ్మినిస్ట్రేటివ్గా పనిచేసే బిఎస్ఎన్ఎల్ పెన్షనర్లకి వర్తిస్తాయని మీకు తెలీదా? అంటే కేసుని ఎలాగైనా డ్రాగాన్ చేయాలి లీగల్ పాయింట్లలో ఇరికించి అని బ్యూరోక్రాటిక్ మైండ్ సెట్లో మైండ్ చెడిపోయిన వాళ్ళు ఎవరో ఉన్నతాధికారులు ఉంటారు. ఇది రాజకీయ నాయకులకి ఇంత లోతుగా ఈ విషయాలు తెలిసే అవకాశమే లేదు. దీన్ని పక్కదారి పట్టించడానికి ఒక కుట్ర కోణం జరుగుతుంది. ఉన్నతాధికారులు ఎవరో ఇది అమలు చేయకూడదన్న మనస్సుని మనస్సులో పెట్టుకుని ఆలోచనని మెలికలు మెలికలు తిప్పుతున్నారు. 78.2లో కూడా ఏం చేశారు? డిఓటి సెక్రటరీ పర్సనల్గా హాజరు కావాలి, లేకపోతే సీరియస్ యాక్షన్ తీసుకోవాల్సి ఉంటుందని సుప్రీంకోర్టు చెప్తే హాజరు కాకుండా అసలు మీరెవరు వ్యాలిడేషన్ యాక్ట్ అని చివరి నిమిషంలో పిటిషన్ వేసి దీన్ని మళ్ళీ ఇంకొక 2 ఏళ్ళు 3 ఏళ్ళు సుప్రీంకోర్టులో వ్యాలిడేషన్ యాక్ట్ కేసు పెండింగ్ ఉంది కాబట్టి నువ్వు విచారించాలంటే దానికి లేదు అని తీర్పు వచ్చేసి నాలుగేళ్లైన 78.2 కేసులో అమలు చేశామని అబద్ధాలు చెప్పిన బ్యూరోక్రాటిక్ పీపుల్ ఉన్నారు. పీపుల్ అంటన్నా, ఇంకా చాలా పదాలు అనొచ్చు, యూట్యూబ్ అలౌ చేస్తుందో లేదో కానీ. సుప్రీంకోర్టు కూడా ఇది అమలు చేయండి అని చెప్తే సుప్రీంకోర్టులో అమలు చేసేసాము అని అబద్ధాలు చెప్పిన మైండ్ సెట్ ఉన్న పీపుల్. కాబట్టి ఎటువంటి బ్యూరోక్రాటిక్ మైండ్ సెట్ ఉన్న వాళ్ళు ఉన్నారో మనకు కుట్రకోణం ద్వారా అర్థమవుతుంది. ధన్యవాదాలు.